హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి, శుభోదయం. అంతా ఎలా ఉన్నారండి, బాగున్నారా?
నెయ్యి పెట్టానా?
ఈరోజు వచ్చేసి కృష్ణాష్టమి బావా, కృష్ణ జన్మాష్టమి ఏంటిది.
కృష్ణ జన్మాష్టమి, కృష్ణాష్టమి రెండు అని చూడు.
సో ఈరోజు అయితే కృష్ణాష్టమి అండి. నిన్న వ్లాగ్ అనేది అయితే మనం ఏం షూట్ చేయలేదు, ఎందుకంటే ఏం తీస్తాం, ఒంట్లో బాగాలేదు కదా సరిగ్గా, హడావుడి హడావుడిగా ఉండేసరికి.
ఆగు మాగో వీడియో తీస్తున్నాడు చూడు పప్ప. పప్ప చూడు, పప్ప పప్ప చూడు.
నిన్న మీరు లైవ్ చూసింటే లైవ్లో కూడా నేను కొద్దిగా చెప్పే ఉంటాను. మనం ఏంటి మా బయటకు వెళ్దాం, ఇంకో అలా పాట జోరీగలాగా వెయ్యి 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 అని. అదిగోండి ఎన్ని షిప్మెంట్స్ ప్యాక్ చేసి ఉన్నాయి. తీసుకెళ్ళి మంగళగిరిలో ఇచ్చేసి కొద్దిగా టిఫిన్ తీసుకొని వస్తాము. ఈరోజు పండగ కదా, లేకపోతే కొద్దిగా లేట్గా లేసాం, ఎందుకంటే ప్రిన్స్ అమ్మ కూడా స్కూల్ లేదు కాబట్టి.
చిన్ని కృష్ణుడా ఇట్లా నడుస్తాడా?
లెగవటం లెగవటమే రాత్రిపూట ఎవరెవరు ఆర్డర్లు ఇచ్చారు ఏంటన్నది తీసుకుంటుంది. తీసుకొని పొద్దు పొద్దున్నే అవన్నీ ప్యాక్ చేసుకొని పెట్టుకుంటాం, పొద్దున్న వెళ్ళి ఇచ్చేస్తాం అనమాట.
సిరద్దే లక్కీ ప్రిన్సీ,
ఇంకో విషయం ఏంటంటే అవార్డ్స్కి మూడో తారీఖు అని కన్ఫర్మ్ అయింది. సో మూడో తారీఖు కన్ఫర్మ్ అయింది. ఇదిగో కాల్స్ అవి ఇప్పుడే చేస్తున్నారు.
ప్రిన్సీ సిరద్దే
ఇంకేముంది, ఇంకేం లేదు. ఇదిగో ఇప్పుడు చాయ్ అనేది పెట్టుకొని వెళ్ళి ఆ పార్సిల్ అవి ఇచ్చేసి రావాలి. ఇచ్చేసి టిఫిన్ తెచ్చుకొని టిఫిన్ చేయాలన్నమాట. నిన్న తీసిన వీడియోలు అవి ఉంటాయి కదా, అవన్నీ ఎడిట్లు చేసుకొని ఇంకా అప్లోడ్లు పెట్టుకోవాలి. ఇప్పుడే ప్యాకింగ్లు అయితే అయినాయి అనమాట.
పోనా
సో అందరూ కృష్ణాష్టమి ఎలా జరుపుకుంటున్నారు ఏంటి అన్నది కుదిరితే కామెంట్ చేయండి.
పాప? మా అమ్మ పోనా? మా అమ్మ వెళ్ళిపోనా?
అదనమాట.
పా ఇద్దాం పా.
అత్తమ్మ అత్తమ్మ కూడా వస్తాను అని అంటుంది, ఎప్పుడు వస్తాను ఏంటి అన్నది.
బుధవారం రేపు లేదు ఎల్లుండి.
మా అత్తమ్మ కూడా వస్తుందంట బుధవారం, రేపు కాకుండా ఎల్లుండి అనమాట.
పా ఇస్తా పా.
అది సరే ఉండండి, ఆడికి పాలంట. ఆగు ఆగు, ఇలాగ హాయ్ చెప్పిస్తారు. హాయ్ ఇచ్చి ఇస్తారేంటి చిచ్చి, ఇలాగ హాయ్ చెప్పు, ఇచ్చింది హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. చూసారా
మీకు బల్క్ ఆర్డర్ చేస్తున్నారని చెప్పాంగా, మీకు చెప్పిన తర్వాత కూడా ఇదిగోండి ఐదుగురు తీసుకున్నారు మళ్ళీ ఆ లాస్ట్ చిన్న
మూట. సరే మరి thanks అండి. ఆపుతున్నాను ఉండండి. ఇదిగోండి పాలు అయితే పెట్టేశాను టీ కోసం అని చెప్పేసి. టీ అయితే మరుగుతుంది. లక్కీ గాడిని ఎత్తుకోవాలంట, బయటికి తిప్పాలంట, బయటికి వెళ్ళాలంట. ఏడ్చినాడు ఏడ్చినట్టే ఉన్నాడు. చూడండి వాడు. దా వెళ్తుందా, దా ఎత్తుకుంటుందా. బయట బండి మీద తిప్పాలి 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 తిప్పాలి. ఇలాంటి టైంలో అనిపించింది సొంతగా ఎవరన్నా ఒక తమ్ముడు ఉంటే బాగుండు, ఇంట్లో ఒక అక్క ఉంటే బాగుండు, ఒక చెల్లి ఉంటే బాగుండు అని. కొద్దిగానే చూసుకుంటూ ఉంటారు కదా.
ఆహా, తమ్ముడు ఉంటే బాగుండు.
శుభ్రంగా తిప్పుకొని వస్తాడు, కొట్లకు తీసుకెళ్ళి వస్తాడు. ఏ బావా అవునా కదా?
నీకు తమ్ముడు కాదమ్మా, మీ నాన్నకి తమ్ముడు అంట.
మీకు తమ్ముడు కాదురా, నాకు తమ్ముడురా.
ఇట్లా జుట్టు జుట్టు
ఫ్రెండ్స్ ఇదిగోండి ఛాయ్ అయితే అయిపోయింది. ఇదిగో ఛాయ్ తాగేసి ఈడు అసలు ఆపట్లేదు, నాకు రెస్ట్ ఇవ్వట్లేదు, డొడ్రు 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 అని బండి అంట. సో ఇదిగో ఛాయ్ తాగేసి ఇంక బయలుదేరాలి.
అక్కని పిలువు పో, ఇద్దరు వెళ్దురు
అక్కని పిలువు, పక్క కూడా వచ్చింది.
పో.
వెళ్ళు పో
అక్కను కూడా తీసుకుని వెళ్ళు డూడూరు.
తల్లి, వెళ్ళు పిలువు మా అక్కను కూడా.
వాడు ఫుల్లు, వాడొక్కడే రాడు.
కుల్లోడు చూడు. అక్కొద్దా? నువ్వు కూడా వద్దులే. రెండు బ్యాగ్ అయితే ప్యాక్ చేసుకున్నాను. ఇక బ్యాగ్ సరిపడా అయినాయి అనమాట. పదరాలకి వెళ్దాం. ఇంకో ప్రిన్సి ఈడు ఇద్దరు, ఇంకో ప్రిన్స్ అమ్మ ఈడు అందరం కలిసి వెళ్తున్నాం.
లేపలేకపోతున్నా.
సరిగ్గా కరెక్ట్గా నిన్న సంచిలో పెట్టేసి తెలుసామా? అక్కకే ఎలాగోట్లా నీకేం లేసిద్ది లేరా, లే పద వెళ్దాం పదా. అమ్మో చూడండి అసలు ఏమన్నా అందా, చూడండి చూస్తున్నారు కదా లైవ్లో, అసలు ఏమన్నా అందా? అరే చూడండి తన్నటం. అరే నా కొడుక చిన్నపిల్లవని చెప్పి అందరం మారం చేస్తున్నాం రా నిన్ను. అరే రే రే పడే పడే పదా లక్కీ వెళ్దాం పదా.
ఏమైంది?
నేనేం చేశాను రా? వామ్మో సరేదా దా పద. కొంచెం ఓపిక ఉన్నట్టుందండి, ఫ్రిడ్జ్ అంతా తీసుకెళ్ళకేస్తుంది, సర్దుతుంది. ఓపిక వచ్చింది ఇంకా ఆగదు.
లేదు ఇందులో అది పడింది, అంతా అంటుకుపోయింది చూడు.
నేను తీనా?
లే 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 తల్లి, లే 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 లేమా. ఇలా పెడితే వస్తాయి మంచిగా మొక్కలు.
ఇవి ఫ్రిడ్జ్లో పెట్టి చెట్లు వచ్చేలా చేసామండి. ఏ చూపి సరిగ్గా చూడండి అసలు ఎలా వచ్చినాయో, ముళ్ళ కిరీటం లాగా ఉన్నాయి.
ఓవరాక్షన్ చేయకు, మస్తున్నాయి ఇవన్నీ. ఇప్పుడు దీంట్లో పెట్టేస్తా. కూర
వద్దులేరా.
బావా ఇక్కడ మొగ్గలు వచ్చాయిగా, ఇక్కడ చూడు ఎన్ని మొగ్గలు వచ్చాయో. అక్కడ చూడు ఎన్ని పూలు ఉన్నాయో, కనపడ్డాయా?
కనబడ్డా.
బాగుంది కదా చెట్టు, చూడు ఎన్ని మొగ్గలు వేస్తుంది. అలా ఉన్నాయా చెట్లు.
చెట్టు అయితే చాలా పెద్దగా తీగలు బాగుతూ చాలా బాగుందండి మల్లె చెట్టు అయితే. ఇది ఇక్కడే నాటుకుపోతే అక్కడికి తీసుకెళ్ళడం ఎలా అని అయితే ఆలోచించాను. ఇంకా తర్వాత ఆ పనులన్నీ కంప్లీట్ చేసేసుకొని టిఫిన్ కూడా చేసేసాము. రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అన్నం కూరలు వండేసి తర్వాత ఇంట్లో పనులు అయితే చేసుకోవాలి. ఇవాళ కాస్తంత ఓపిక ఉందండి, ఇంకా అందుకనే కొంచెం లేచి చకచక పనులు అయితే చేసుకుంటున్నాను. కొన్ని బట్టలు ఉతకాల్సినవి ఉన్నాయి. ఇల్లంతా కొంచెం దుమ్ము దుమ్ముగా ఉంది, అంటే ఎక్కడి ఎక్కడే పెట్టాల్సిన వస్తువులు పెట్టాల్సిన చోటు లేకుండా ఇష్టం ఉన్నట్టుగా ఉన్నాయన్నమాట. అవన్నీ సర్దాలి. మరీ ఎక్కువగా స్టెయిన్ అయ్యాను అనుకోండి, ఎక్కువగా చేసేసాను అనుకోండి, తర్వాత మళ్ళీ ఇబ్బంది పడతానని చెప్పేసి కొద్ది కొద్దిగా చేసుకుంటూ వస్తున్నాను. మెయిన్ పిల్లలు ఇద్దరికి తలస్నానాలు చేయించేసి, నేను తలస్నానం చేసేసి వంట ఒకటి చేసుకొని కడుపు నిండా తింటే చాలు ఇవాళకి అట్లా అనిపించింది నాకు. ఒక్క ట్రిప్ బట్టలు అయితే వేస్తాను. తర్వాత రేపు ఇంకొకటి, రేపైతే పిల్లలు మంచిగా వేపాకు తీసుకొచ్చేసి పేస్ట్ చేసేసి మంచి బాడీకి అంతా పట్టించేసి ఒక అరగంట అలా ఉంచేసి స్నానం స్నానం అయితే చేయించాలి. ఇలా అప్పట్లో అమ్మ అయితే నెలకి ఒకటి రెండు సార్లు చేయించేదనమాట. అలాగే బాగుండేది. ఇప్పుడు ఫ్రెండ్స్ అమ్మకి చిన్నప్పుడు చేయించాను, కానీ ఇద్దరు పిల్లలు అయిపోయి ఆ ఇల్లు కట్టడం పెట్టుకున్న తర్వాత ఏ పని చేయాలన్నా ఏదో తెలియని టెన్షన్, మైండ్లోకి ఆలోచన అయితే దాంతోనే గడిచిపోతున్నాయి రోజులంతా. ఇంకా తీసేసాను. ఎందుకో కొన్ని కొన్ని విషయాలు మీతో చెప్పుకోలేములేండి. ఇల్లు ఎప్పుడు అవుద్దో ఎప్పుడు వెళ్తామో ఆలోచన పక్కన పెట్టేసి ఫస్ట్ ఉన్న ఇంట్లోనే మనం డైలీ చేసుకునే రొటీన్ బ్లాగ్స్ అయితే ఏంది, మా వారిది నాది ఫన్ బ్లాగ్స్ అయితే ఏంటి, అవన్నీ అడుగుతుంటారు కదా. సో ఆ డైలీ బ్లాగ్స్ అయితే షేర్ చేసుకుందాము. ఆ ఇంటి అప్డేట్ ఏంటి, ఏం జరుగుతుంది, ఎలా ఎంతవరకు వచ్చింది అనేది ముందు ముందు వీడియోస్లో మీతో అనునాగి ఛానల్లో అయితే షేర్ చేసుకుంటాము. రెగ్యులర్గా ఏం రావట్లేదండి పనులు, అప్పుడు ఇప్పుడు వస్తున్నారనమాట. ముహూర్తాలు దాటిపోతున్నాయి కాదనట్లేము, కానీ మన చేతిలో కాదు కదా, కాంట్రాక్ట్ ఇచ్చాం కదా. సో ఆ మేస్త్రి రావాలి, కట్టాలి, చేయాలి కదా. సో అదనమాట. ఇంక ఈరోజైతే అందరికీ జలుబులు దగ్గులు జ్వరాలతోని నోరంతా చప్పబడి ఎలాగో ఉందనమాట. అందుకని ఉల్లిపాయ ఉల్లిపాయ కారం చేస్తున్నాను. లక్కీ కానీ పో పో అని కొంచెం కోపంగా <laughs> చూసేసరికి వాడు కూడా అంతే కోపంగా నన్ను చూస్తూ వెళ్ళిపోయాడు. అసలు భలే అనిపించింది అనమాట. ఇంకా నన్ను చూసి అయితే భయపడిపోమాకండి, ఏం చేస్తాను, రెండు మూడు రోజుల నుంచి వెళ్ళి బాగా కాఫు దగ్ జలుబుతోనైతే మొత్తం కఫం పట్టేసి మొహం అంతా వాసిపోయి ఒక రకంగా ఉండే. నిన్నైతే ఇంకా ఘోరంగా ఉన్నా నేనైతే. నిన్న మీకు వీడియో కూడా పెట్టలేకపోయాను, రీజన్ అదే అనమాట. ఇంకొకటి లైవ్లో కూడా కనిపించలేదు, మస్తు ఘోరంగా ఉండే అనమాట. ఫుల్గా ఆయిల్ పెట్టేసుకొని ఫుల్గా నిద్రపోయాను. అప్పటికి కొంచెం తగ్గింది. యాంటీబయాటిక్ ట్యాబ్లెట్స్ అవి వాడుతూ ఉన్నాను, అవి వేసుకున్నాకే కొంచెం తగ్గిందనమాట. ఇంకా వేడి నీళ్ళు అవి తాగుతూ ఉన్నాను. మీరు చెప్పినట్టే పసుపు వేసుకొని పాలు, మిరియాలు పాలు అవన్నీ తాగుతూ కొంచెం కంట్రోల్ అయితే చేసుకోగలిగాను. ఇవాళకి కాస్త బెటర్గా ఉంది.
మొన్నంత ఇబ్బంది అయితే ఏం లేదనమాట. ఇంకా చూసుకొని ఒకసారి పెద్ద హాస్పిటల్కి వెళ్ళి మల్టీవిటమిన్ ట్యాబ్లెట్స్ అయితే తీసుకొచ్చుకోవాలండి. ఫ్రెండ్స్, ఇక్కడ అగారో వాళ్ళది బ్లెండర్ చూపిస్తున్నాను. చాలా వీడియోస్లో మీకు క్లియర్గా చెప్పాను కదా. ఇంకా ఈ వీడియోలో డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇస్తాను, ఎవరికైనా కావాలంటే పర్చేస్ చేసుకోండి. అమెజాన్లో అవైలబుల్గా ఉంది. దీనికి త్రీ జార్స్ వస్తాయన్నమాట, బ్లెండ్, గ్రైండ్. ఇంకా దీన్ని మనం పేస్ట్ చేసిన దాన్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవడానికి విత్ క్యాప్ వస్తుంది. ఏమైనా జ్యూస్లు అలాంటివి చే చేసుకున్నప్పుడు తాగడానికి సిప్పర్ టైప్ కూడా వస్తుందన్నమాట. చాలా బాగుంటుంది ప్రోడక్ట్. నేను దీన్ని లింక్ ఇస్తాను, ఒకసారి డీటెయిల్డ్గా చూసుకుంటా అంటే ఒకసారి చూసుకోండి. ఎవరికైనా అవసరం ఉంది అనుకుంటేనే పర్చేస్ చేసుకోండి. Agaro brand, Agaro personal blender సూపర్గా ఉందండి. లింక్ అయితే ఇస్తున్నాను చూడండి. ఇంకా ఉల్లిపాయ కారానికి అయితే ఉల్లిపాయ, చిన్న ఉల్లిపాయలు అయితే జీలకర్ర వేసి మిక్సీ పట్టేశాను. కారం కూడా యాడ్ చేస్తాను. దంచేటప్పుడు అయితే కారం యాడ్ చేస్తే బాగుంటుంది, కానీ మిక్సీ పట్టేటప్పుడు కారం యాడ్ చేస్తే బాగోదు. సో అందుకని నేను అక్కడ యాడ్ చేయలేదన్నమాట. సో నేను అది మిక్సీ గ్రైండ్ చేయడానికి బ్లెండర్లో పెట్టేసి వచ్చేసి ఈ పని అయితే చేసుకుంటున్నాను అనమాట. ఈ మంచం ఫోల్డింగ్ మంచం ఎందుకు వేస్తున్నావు అక్క, మీ ఫోర్ మెంబర్స్కి ఆ పెద్ద మంచం సరిపోవట్లేదా అని అడుగుతున్నారు. సరిపోతుంది, కానీ గాలి సరిపోవట్లేదు, అందుకని మంచం వేయాల్సి వస్తుందన్నమాట. చూసి మంచాన్ని కొంచెం అటు జరపాలండి, మరీ గుమ్మంలోకి ఉంది, అలా ఉండకూడదంట. సో మార్చాలి. ఆ బాక్సులు వచ్చాయి కదండి మంచం, ఆ బాక్సులు తీసేసి అంతవరిందాక పిల్లర్ మధ్యలోకి అయితే అటు సైడ్కి అయితే జరిపేస్తాను. అప్పుడు గుమ్మంలో నుంచి వెళ్ళి సైడ్కి వెళ్ళిపోయింది. అప్పుడు కరెక్ట్ ఏసీ కిందికి ఉంటాము, సరిపోయింది. ఇక్కడ ఫ్యాన్ గాలి ఉంది, కానీ ఏసీ వేసినప్పుడు ఫ్యాన్ వేస్తే చల్లదనం ఉన్నదనమాట. సో అందుకని ఇంకా మంచం అనేది అటు వేయాల్సి వచ్చింది. సో తీసేసి ఇది బెడ్ని అయితే జరిపేస్తామన్నమాట. పొద్దున్నే మా ఇంట్లో పాటలు వస్తూ ఉంటాయి, పాటలు పెడతారు మా ఆయన. సో ఆ పాటలు వింటూ పనులు అయితే చేసుకుంటూ ఉంటాము. లేదు అని అంటే పిల్లలకి సంబంధించిన పాటలు ఇంకా లక్కొని ఆడించడం కోసం. వీడు ఒక్క దెబ్బ కొట్టినా అసలు ఒంటి మీద ఉంచుకోవట్లేదు, ఒక్క అరుపు అరిసినా ఉంచుకోవట్లేదు. అలా వాడిని కదిలిచ్చేసి మేము మా చుట్టూ తిప్పిచ్చేసుకుంటా ఉన్నాం అనమాట. భలే ఉంటుంది. వీడు పెరుగుతూ ఉంటే ఇంకా మా ఇంట్లో ఫన్ పెరుగుతుంది, అలాగే వీడితో విసుగు కూడా పెరుగుతుందండి. నాకైతే నిజంగా ఫుల్ టార్చర్ చూపిస్తున్నాడు నాకైతే. లక్కీ అలా కాదు చూసారా, చీ ప్రిన్స్ అలా కాదు, కోపంలో ఫోన్లో ఎలా లాగి కింద పడేసిందో. సో ఇదే వచ్చింది తిప్పలు. వాడికి ఏదైనా నచ్చకపోతే చేతిలో ఏది ఉంటుంది ఏ పడేయడం విసిరేయడం అలా చేస్తూ ఉన్నాడు అనమాట. ఇంకా కొంచెం చెప్తే అర్థం చేసుకునే వయసు వస్తే అప్పుడు వాడికి ఏమైనా చెప్పొచ్చు. ఇంక ఇప్పటికైతే వాడు ఏది చేసినా కూడా మురిసిపోవాల్సిందే అంతే, ఇంకేం చేయలేము. ఇంకా పేస్ట్ అయితే చక్కగా అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం తాలింపు పెట్టుకోవాలి. దీనికి త్రీ జార్స్ వస్తాయి అన్నాను కదండి. మనం మూడు మూడు రకాలుగా పెట్టేసుకోవచ్చు. ఒకటంతా వెజిటేబుల్స్కి పెట్టేసి, ఒకటంతా జ్యూసెస్కి పెట్టేసుకుని, ఒకటంతా పొడి మసాలాలకు పెట్టేసుకోవచ్చు అనమాట. అట్లా జార్స్ని బాగా యూజ్ చేసుకోవచ్చు. నాకైతే బాగా నచ్చింది. ఇంకా వంటగదిలో వంట చేసామంటే కచరా కచరా అయిపోతూ ఉంటుంది కదా, సో అదంతా కవర్లోకి అయితే ఎత్తుతూ ఉన్నాను. నిన్న సాయంత్రం కూడా ఊడ్చింది, అలాగే పక్కన పెట్టేసాను. అదంతా కూడా తీసి క్లీన్ అయితే చేసేసాను.
మున్సిపాలిటీ వాళ్ళు వచ్చారు, చెత్త అంతా గ్యాదర్ చేసి కవర్లో వేసి తీసుకెళ్ళి బయట అయితే వేసి వచ్చామన్నమాట. ఇంకా హ్యాండ్స్ అయితే వాష్ చేసుకుని వంట అయితే కంప్లీట్ చేస్తున్నాను. ఇంకా ఇక్కడ చిన్న ప్రోడక్ట్ రివ్యూ అయితే చేశానండి, బెడ్ వాక్యూమ్ క్లీనర్కి సంబంధించింది, అనునాగి ఛానల్లో పోస్ట్ చేయడానికి. సో అందుకే అది పైన బెడ్ కవర్ తీసాను అనమాట. సో అది కంప్లీట్ అవగానే ప్రోడక్ట్ అనేది పార్సిల్ చేసి పైన పెట్టేశాను. ఆ ఇంట్లోకి వెళ్ళినప్పుడు మళ్ళీ ఓపెన్ చేసుకోవచ్చని. ఇడిచిన బట్టలు నాది ఒక ట్రిప్పు, మా వారిది ఒక ట్రిప్పు, పిల్లలది ఒక ట్రిప్పు, అట్లా మూడు ట్రిప్పులు. ఇంకొక ట్రిప్ అవుతాయి అవుతుందేమో, మొత్తం అందరు కలిపి నాలుగు ట్రిప్పులు అవుతాయేమో. సో అన్ని బట్టలు ఉన్నాయన్నమాట. ఈ త్రీ ఫోర్ డేస్ నుంచి బట్టలు అయితే అసలు ఏం వాష్ చేయలేదు నేను. సో ఒంట్లో అసలు బాగాలేదండి, అందుకనే. ఇంక వాళ్ళకైతే మ్యాగీ బట్టలన్నీ ఉతికేసాను. సో రేపు నావి, తర్వాత ఇద్దరు పిల్లలు ఉతికాను అనుకోండి, కంప్లీట్గా అయిపోతాయి. రోజు వేయని వాషింగ్ మిషన్ ఇప్పుడు ఎక్కువ ఉన్నాయి కాబట్టి రోజు వేస్తే సరిపోతుంది అనమాట. అటు ఆరేయడానికి ఈజీగా ఉంటుంది, మడత పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది, పని అంతా తొందరగా కంప్లీట్ అయిపోతుంది. అండ్ డైలీ వ్లాగ్స్ కూడా మిస్ అవుతున్నారని చెప్పేసి చాలామంది కామెంట్స్ పెట్టారు. Thank you so much అండి. నా వ్లాగ్స్, కుకింగ్ వ్లాగ్స్, కిచెన్ని కూడా మిస్ అవుతున్నా అని చెప్పేసి చెప్తున్నారు. ఇంకా వచ్చేస్తాయండి. ఇంకా వంట పని స్టవ్లో ఆన్ చేశాను. కొంచెం స్టవ్ అంతా జిడ్డు జిడ్డుగా ఉంది. నేను క్లీన్ చేస్తుంటే నాగి అన్నారు, నేను క్లీన్ చేస్తాను లేవే అన్నారు. సరే అని చెప్పేసి ఆయన క్లీనింగ్ ఆయనకి ఇచ్చేసి నేను వచ్చేసి ఇవి పార్సల్ పెడుతున్నాను. మనకు ఫోన్లో వచ్చేస్తాయి కదా, ఎవరైనా ఆర్డర్ చేస్తే ఫోన్పే చేసినవి వెంట వెంటనే వచ్చేసి ఎప్పుడెప్పుడే ప్యాక్ చేసేసి వాళ్ళ అడ్రస్లు అవి రాసేసుకొని పెట్టేసుకుంటూ ఉన్నాను. పొద్దున ఆల్రెడీ ప్యాక్ చేసినవి పార్సల్ వేసేసి వచ్చారనమాట. ఇవి తర్వాత వచ్చినవి అనమాట. ఇలా డైలీ టూ టైమ్స్ అన్నా లేదంటే డైలీ వన్ టైం అన్నా వెళ్ళి పార్సల్స్ అయితే వేసి రావాల్సి వస్తుందన్నమాట. ఖచ్చితంగా ఒకరోజు రోజు వెళ్ళాల్సి వస్తుంది, ఒక పూట అయితే వెళ్ళాల్సి వస్తుంది, ఒక్కోసారి రెండు పూటలు వెళ్ళాల్సి వస్తుంది. లేదులే రేపు వెళ్ళినప్పుడు వేయొచ్చులే అని అంటే ఎక్కువ పార్సల్స్ కదా, వాళ్ళంతా ఎంటర్ చేసి రాసి ఇవ్వడానికి కొంచెం టైం పడుతుంది అనమాట. అందుకని ఎప్పటికప్పుడు క్లియర్ చేసేసుకుంటున్నాము. ఇంకా మనకి టెన్షన్ కూడా ఉండదు. సో కొంచెం ఆర్డర్స్ వస్తున్నాయి మంచి. నిన్న లైవ్ నేను చేసిన దానికంటే మ్యాగీ చేసిన లైవే చాలామందికి నచ్చింది. సో అందరూ మ్యాగీనే చేయమని అడుగుతున్నారు. ఈసారి నుంచి లైవ్లో అయితే మ్యాగీనే కూర్చోబెడతాను. మంచిగా ఆర్డర్స్ వచ్చినాయి అనమాట. సో అదనమాట. కొంచెం ఖాళీ టైం దొరికినా కూడా ఇదిగోండి ఇలా ప్యాకింగ్ చేయడానికో లేకపోతే ఏదైనా వీడియో అప్లోడ్ చేయడానికో ట్యాగ్స్ పెట్టడానికో దేనికో దానికి ఆ టైంని కేటాయిస్తూ ఉన్నాను. ఇదిగోండి మధ్య మధ్యలో వాళ్ళకి మనం టైప్ చేయలేనంత టైం లేనప్పుడు ఇంకా వాయిస్ మెసేజ్లు అయితే పంపిస్తాను. దాన్ని బట్టి వాళ్ళు రియాక్ట్ అవుతూ ఉంటారు. ఎంతసేపు వీడు నా ఒళ్ళోనో నాతోనో నా చుట్టూరో ఇలాగే ఉన్నాడు. చిన్నపిల్లలంతా అంతే ఉంటారు అనుకుంటాను. మా చెల్లి కూడా మా అమ్మ కొంగు విడిచిపెట్టేది కాదండి. దగ్గర దగ్గర మా చెల్లి ఇంటర్ దాకా కూడా మా అమ్మని అస్సలు వదలలేదు. నాకు ఇప్పుడు అర్థమయ్యేది కాదు ఎందుకు దీనికి ఇంత పిచ్చి మా అమ్మ అంటే అని అనుకున్నాను. కానీ తర్వాత తర్వాత ఇప్పుడు వీడిని చూస్తే అర్థమవుతుంది, ఇంకా చిన్నోళ్ళకి అంతే అమ్మ అంటే ఎక్కువ ఇష్టం ఉంటుందేమో అనిపించింది. మా బాప అంటే కూడా మస్తు ఇష్టం నాకు, కానీ అట్లా వేధించాను మా బాపుని, పక్కనే ఉండాలి పక్కనే ఉండాలి అట్లా అస్సలు ఉండను నేను. కానీ వీడైతే మరీ టూ మచ్ అండి. అమ్మో నన్ను అయితే వదలనే వదలడు. మా చెల్లి కూడా అట్లనే, పండుకున్నప్పుడు కూడా మా చెల్లెకి మా అమ్మ పక్కన ఉండాలి. మా అమ్మ ఏమంటారు కుతికి అంటాం, కుతికేని ఏమంటారు, మెడ ఉంటుంది కదా, గుంతలాగా ఉంటుంది కదండి మెడ దగ్గర, ఏమో అంటారండి కుతికిని, అక్కడ పట్టుకొని గిచ్చుతూ ఉంటుంది. మా చెల్లెకి నిద్రలో అట్లా చేసే అలవాటు కూడా ఉంటుంది. ఇక మా అమ్మ అట్లా పండుకోబెట్టుకొని మా అమ్మని అట్లా అంటూ నిద్రపోయేదనమాట. నాకు అట్లా గుర్తొచ్చింది, మా చెల్లె గుర్తొచ్చింది. మా లక్కీ గారిని చూస్తే సేమ్ మా చెల్లె. మొత్తానికి ఈరోజు అయితే మా ఇంట్లో ఉల్లిపాయ కారం అనమాట. సో ఉల్లిపాయ, చిన్నుల్లిపాయ, జీలకర్ర కా మిక్సీ పట్టేసాను కదా, అదంతా ఆయిల్ పోసేసి పచ్చివాసన పోయేంత వరకు చక్కగా వేపుతున్నాను. తాలింపులు వేసేసి ఇది వేగడానికి కొంచెం టైం పడుతుంది. మంచి స్మెల్ వస్తూ ఉంటుందండి వే వెల్లుల్లిపాయ వేగేది, పచ్చివాసన పోయిన తర్వాత ఉల్లిపాయ వేగింది, మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. ఆ టైంలో కొంచెం ఉప్పు వేసుకోవాలి. నూనె కొంచెం ఎక్కువగానే పట్టిద్ది. చూసారా, నూనె అసలు లేనట్టుగానే ఉంది. ఇంకొంచెం నూనె అయితే తర్వాత యాడ్ చేశాను. మీరు కూడా తక్కువగా అనిపించింది అనిపిస్తే, తక్కువగా ఉంది అనిపిస్తే మాత్రం నూనె అయితే యాడ్ చేసుకోండి. దీంట్లో కొంచెం పసుపు కూడా వేసే వేసాను అనమాట. తర్వాత కారం, కారం నేను మసాలా కారం తీసుకున్నాను. మా ఆయనకు ఆ మసాలా కారం అస్సలు నచ్చలేదు, అందుకే మళ్ళీ వెళ్ళి త్రీ మ్యాంగోస్ కారం తీసుకొని వచ్చారు విడిగా. అమ్మ తెచ్చిన కారం ఉంది కానీ అది మస్తు కారం ఉందండి అసలు, తేజకాయల కారం అనుకుంటా, మస్తు కారం ఉంది. మా వల్ల కావట్లేదు ఆ కారము. సో చూసి మా అమ్మ కన్నా రిటర్న్ ఇచ్చేయాలి, లేకపోతే మేమన్నా మసాలాలు వేసి పట్టాలి. నేనేంటంటే ఆ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత నిదానంగా ఒక్కొక్కటి చేస్తూ వీడియోలో చూపించుకుంటూ మంచిగా వ్లాగ్స్ చేసుకుందాం, ఇంకెన్నో రోజులు లేదు కదా అని అన్నిటినీ పోస్ట్ పోన్ చేస్తూ ఉన్నాను. అది ఇంకా లేట్ అయిపోతుంది. ఇంకా అదే ఎక్కువ ఆశలు పెట్టుకోవద్దండి దేని మీద కూడా, ఎంత ఆశపడతామో అదంత వెనక్కి వెళ్ళిపోయిద్ది. ఇంకోటి ఏది కూడా ఇది బాగుంది ఇది బాగా జరుగుతుందని మాత్రం ఎక్కడ చెప్పుకోవద్దు. సగం దిష్టికే ఇదైపోతాం మనము. అట్లాంటి దిష్టి అయితే మాకు మస్తు తగులుతుంది, మీరు ఏమన్నా అనుకోండి. ఇంకా నాకైతే అట్లా అనిపించింది అనమాట. ఇక కారం కూడా వేసి మంచిగా వేపిన తర్వాత పిల్లలకి స్నానాలు చేపించేసి ఇంకా నేను కూడా ఫ్రెష్ అయ్యి వచ్చేసాను. ఇంకా పిల్లలు ఇద్దరికి అయితే బట్టలు వేస్తున్నాను. మా ప్రిన్స్ అమ్మకి ఫ్యాంట్ వేసి ఆమె రెడీ చేశానని మా లక్కుడు కూడా ఫ్యాంట్ వేయమని చెప్పేసి అడిగాడు అనమాట. మామూలుగా అయితే ఏడికి అసలు చెడ్డీలు వేసిన ఫ్యాంట్లు వేసినా ఉంచుకొనే ఉంచుకోడు, కానీ ఆమెకి వేసారని చెప్పేసి ఈమె అడిగింది. సరే వేసుకుంటా అన్నప్పుడు వెయ్యాలి, అలవాటు చేయాలన్న ఉద్దేశంతో వెళ్ళి ఫ్యాంట్ తీసుకొచ్చి వీడికైతే వేసాను అనమాట. చక్కగా వేసుకున్నాడు, అలాగే ఉంచుకున్నాడు. ఇంకా వేడి వేడి నీళ్ళు పోసాను కదా తలస్నానం, పిల్లలైతే ఎంత హాయిగా నిద్రపోయారో. చిన్న ఆమెకి స్నానం చేయించట్లే, పెద్ద ఆమెకి నిన్న చేయించలేదు, నిన్న సండేగా నిన్న ఆమెకు కూడా చేయించలేదు. ఎందుకు అనంటే పిల్లలు ఇద్దరికి జలుబులు ఎక్కువగా ఉన్నాయి. ఇంకోటి కొంచెం జల్లు పడుతూ వాతావరణం కూడా చల్ల చల్లగా ఉందని చెప్పేసి ఒళ్ళు తుడిచేసి బట్టలు మార్చాను, స్నానాలు చేయించలేదు. నిన్న అలా వాళ్ళు స్నానం చేయకుండా ఉన్నదానికి ఇవాళ వేడి వేడి నీళ్ళు బుడా బుడా పోసేసి మంచిగా స్నానం చేయించిన దానికి ఒళ్ళంతా అలసిపోయినట్టు అయిపోయి హాయిగా నిద్రపోయారండి. చెరొక ముద్ద అన్నం తినిపించేశాను. ఇంకా ఈ చిన్న ఉల్లిపాయ కారం కదా, గొంతులో కఫం అంతా ఇదైపోయింది. ఫుల్గా కారం కలిపేసుకొని నేనైతే మస్తు తిన్నా అనమాట. ఇంకా మంచిగా అనిపించింది. మా అమ్మ ఎల్లుండి వస్తుంది కదా, చెప్పాలనిపించింది, అమ్మ నాటుకోడి పులుసు ఘాటుగా పెట్టుకొని రావే అసలు అని చెప్తే చెప్పాలనిపించింది. ఇది తినేటప్పుడు ఇంకా చేయలేదు ఫోన్ మా అమ్మకి చెయ్యాలి. ఎక్కువసేపు మాట్లాడుతున్నా కూడా గొంతు నొప్పి వస్తుందండి. ఇది ఎందుకు వస్తుందో ఎట్లా తగ్గిద్దో కూడా తెలీదు. అలానే ఇది ఎక్కువ రోజులు ఆపే పని కూడా కాదు నాది. నిన్న ఒక్కరోజు పోస్ట్ చేయని దానికే ఇవాళ పోస్ట్ చేసే వీడియోకి వ్యూస్ వస్తాయో రావో అన్న ఆలోచన అట్లా వచ్చేస్తుంది. సో అది ఎవరి బాధలు వాళ్ళకి, పీత కష్టాలు పీతకి, సీత కష్టాలు సీతకి అనమాట. సో అమ్మో అస్సలు వల్ల కావట్లేదండి. కంటిన్యూస్గా ఒక పావు గంట నుంచి మాట్లాడుతున్నా కదా, గొంతు చాలా దెబ్బతింది. ఇంకా వాయిస్ ఓవర్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. Please thank you so much for watching. వీడియోని అయితే లైక్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మా ప్రిన్స్ తినిపించాలంటే లక్కీకి చాలా మాట్లాడాలని ఉంటుందండి. నేను లోడా లోడా వాగుతాను, ఎంత ఆయాసం వచ్చినా ఇప్పుడు అట్లా మాట్లాడలేకపోతున్నాను. ఇక్కడ నుంచి ఒక పది నిమిషాలు గ్యాప్ తీసుకొని మళ్ళీ మాట్లాడుతున్నాను. కంటిన్యూస్గా మాట్లాడితే త్రోట్ అనేది బాగా నొప్పి వస్తుంది, మళ్ళీ పెద్దదవుద్దేమో ఇది. సో బాయ్ అండి, బాయ్ బాయ్.